ప్రజలకు సేవలందించే సిద్దిపేట ఏసీపీ అధికారి బాధ్యతా రహితంగా వ్యవహరించమేంటని సిద్దిపేట కాంగ్రెస్ నాయకుడు ఫార్నర్ ఫాస్ట్ ఫౌండేషన్ చైర్మన్ చక్రధగర్ రావు ప్రశ్నించారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో యువకుని అక్రమ కేసు విషయంలో ఏసీపీ సీఐ కార్యాలయంలోని సీసీ ఫుటేజ్ కావాలని సిద్దిపేట ఏసీపీగా పనిచేస్తున్న మధు అడిగితే సీసీ కెమెరాలు నిర్మాణ దశలో ఉన్నాయని చెప్పడమేంటని ఆరోపించారు తనకు సుడా చైర్మన్ పదవి రాబోతుందని తెలిసి కొందరు తనపై అక్రమ కేసులు బనాయించేందుకు ప్రయత్నిస్తున్నారని చక్రధర్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు దీనిపై సిద్దిపేట పోలీసులు పూర్తి బాధ్యత వహించాలని చక్రధర్ గౌడ్ తెలిపారు అంతగిరి చంద్రశేఖర్ అనే అబ్బాయికి సంబంధించిన విషయంలో ఆ హత్యకు సంబంధించి కొన్ని అనుమానాలనే అని ఆ పిల్లగాడు అమాయకుడు అని దీనికోసం ఏసీపీ ఆఫీస్ కెమెరాలు నంబర్ వన్ సిఐ కార్యాలయం కెమెరాలు అండ్ రూరల్ పిఎస్ కెమెరాస్ రికార్డింగ్స్ అడిగిన ఇది కాకుండా ఏసీపీ ఆఫీస్ పరిధిలో అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వెయ్యి మీటర్ల వీడియో ఫుటేజ్ కావాలి సిఐ కార్యాలయం దగ్గర ఉన్న బయట వెయ్యి మీటర్ల ఫుటేజ్ కావాలి వన్ టౌన్ దగ్గర ఉన్న వెయ్యి మీటర్ల ఫుటేజ్ కావాలని మూడు అడిగిన ఆ ఆరు అడిగిన ఈ ఆరు పాయింట్లకి ఇక్కడ ఆర్టీఐ ఇక్కడ వేసిన డీజీపీ ఆఫీస్లో కూడా వేయడం జరిగింది ఇక్కడ వేస్తే సగ సమాధానం రాలే డీజీపీ ఆఫీస్లో మాత్రం మనకు కరెక్ట్ సమాధానం వచ్చింది ఇక్కడ ఉన్న ఏసీపీ ఏమంటుండంటే పాయింట్ నెంబర్ వన్ సిద్దిపేట ఏసీపీ కార్యాలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు దశలోనే ఉన్నాయట గత ప్రభుత్వానికి ఏమైనా సిగ్గుంటే మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ అది ఇది అని ఊదరగొట్టి పెద్ద పెద్ద జీబులు ఇచ్చి ఉన్నాయి తీసేసి కొత్త కొత్తవి అది చేసినామని పోలీసు టవర్లు పెట్టినామని చెప్తారు సిద్దిపేట ఏసీపీ ఆఫీస్లో కెమెరాలు ఎందుకు లేవు ఏమైనా సెటిల్మెంట్లు జరుగుతున్నాయి ఆ లోపల అని ప్రజలు అనుకుంటున్నారు నేనంటే అని జనం అనుకుంటున్నారు బయట ఒక్కటేదో ఏదో శాంపిల్కి పెట్టిరు అకార్డింగ్ టు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏది సుప్రీంకోర్టే చెప్తుంది ప్రతి పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా పదకొండు కెమెరాలు ఉండాలి అని కోర్టు చెప్తుంటే సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా సిద్దిపేటలో కొంతమంది పోలీసుల వ్యవహారం నడుస్తుంది ఇలా అంటే మీరు గవర్నమెంట్కి యాంటీగా పనిచేస్తున్నారు అంటే మన దాంట్లో తప్పు జరుగుతా కూడా మనం ఏదైతే చూపకపోతే రేపు జరిగే పర్యవసనాలకి ప్రభుత్వం ఇబ్బంది పడద్దు అని చెప్పి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి డీజీపీ గారి దృష్టికి పోవాలని చెప్తున్నా ఇది ఎంత దుర్మార్గమైన ఆర్టీఏ అంటే ఇది మాత్రం పోలీస్ స్టేషన్లో రాసింది కాదు ఎవడో జిరాక్ సెంటర్ రోడ్ తయారు చేసింది ఇది రియల్గా పోలీసు ఎవరు కూడా ఇంత దారుణంగా ఇయ్యరు ఇక్కడ ఉన్న ఏసీపీ నిర్మాణ దశలోనే ఉన్నాయంటే గత పది సంవత్సరాల సిద్దిపేటలో ఏం జరిగిందో గతంలో ఉన్న ఏసీపీ ఎన్ని సెటిల్మెంట్లు చేసాడో దీన్ని బట్టి చెప్పొచ్చు పోనీ వాళ్ళకంటే బుద్ధి లేదు మన ప్రభుత్వం వచ్చింది ఏడు నెలలు అవుతుంది సీసీ కెమెరాలు నువ్వు ఏసీపీ ఆఫీస్లో ఏర్పాటు దశలోనే ఉన్నాయంటున్నావు ఏర్పాటు దశలోనే ఉన్నాయంటే కెమెరాస్ కొని ఉండాలి ఇది ఏ తారీఖు ఇచ్చిర్రు నాకు పంతొమ్మిది తారీఖు సో నేను పంతొమ్మిది తారీఖు బిఫోరే బిల్స్ అడుగుతా ఇది రిట్ పిటిషన్ ఫైల్ చేయబోతున్నా కోర్టులో రిట్ పిటిషన్ వేసి ఈ ఏసీపీ ఇంకేమంటుందో చూడండి సిద్దిపేట ఏసీపీ కార్యాలయంలో వెయ్యి మీటర్ల పరిధిలో సీసీ కెమెరా ఫుటేజ్ పన్నెండు తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు ఉదయం పదకొండు గంటల నుండి పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటలు అంటే నేను అడిగింది జస్ట్ ఇరవై నాలుగు గంటల రికార్డింగే అడిగినా కాదు వరకు ఆయన సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీయటం మాకు అసాధ్యం ఏమంటాడు పోలీస్ ఆఫీసరు మాకు అసాధ్యం అంటాడు తెలంగాణ పోలీసులకు అసాధ్యమైంది ఏదన్నా ఉందా వెయ్యి మీటర్ల పరిధిలో జరిగితే నువ్వేం చేయలేవు అన్నట్టు అంటే స్నాచింగ్ జరిగినా నువ్వు చేతులు లేపేస్తావు అన్నట్టు అసాధ్యం అని మాట్లాడిన నీకు ఆ పదవిలో ఉండే అర్హత లేదు పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు కానీ అసాధ్యం అనే పదం వాడద్దు దీన్ని నేను కోర్టు దృష్టికి తీసుకెళ్తా ఎందుకు అసాధ్యమో అయినా కోర్టుకు చెప్పాల్సి ఉంటుంది ఆయనకి ఏది అంటే మాలాగా పోరాడే గొంతుకాలను తీసుకువయి గాంజా కేసులల్లా ఏదన్నా లంగా దొంగ కేసుల పెట్టి లోపలేసుడు ఆయనకు చాతనవుతుంది అది సాధ్యమే ఇది అసాధ్యం వన్ టౌన్ పరిధిలో సీసీటీవీ లాట అంతర్గత అంతర్గత భద్రత అంతర్గత భద్రత ఇదేమన్నా ఎన్ఎఫ్సియా నే ఎన్ఎఫ్సీ ఏమన్నా లోపల సీక్రెట్లు ఉన్నాయా పోలీస్ స్టేషన్లు ఏముంటాయండి నేను ఏమడిగినా సీసీటీవీ ఫుటేజ్ అడిగినా అంతర్గత భద్రతకు సంబంధించింది ఇవ్వడం సాధ్యం కాదట ఎట్లా సాధ్యం కాదో కోర్టుల జడ్జికి ఇదే చెప్పాలి నువ్వు పోలీస్ క్యాంటీన్ వెలుపల టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో సీసీటీవీ ఫుటేజ్ ఏర్పాటు చేయలేదు ఇక సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న దొంగలకి ఇది ఒక అవకాశం ఒకటో పట్టణం పోలీస్ స్టేషన్లో వెయ్యి మీటర్ల పరిధిలో గల సీసీ కెమెరాలు తీయటం మాకు అసాధ్యం మళ్ళీ అసాధ్యమే అంటుడు నెక్స్ట్ సిఐ కార్యాలయంలో సీసీటీవీ ఫుటేజు కెమెరాలు లేవట కెమెరాలు ఏర్పాటు దశలోనే ఉన్నాయని ఇంత నిస్సిగ్గుగా చెప్తుండు ఇది వింటే తెలంగాణ పోలీస్ ప్రతిష్ట ఏమవుతుంది డీజీపీ గారి దృష్టికి తీసుకుపోతాయి అసాధ్యం అనే పదం అంటే దొంగలకు సాధ్యమే అవకాశం ఇచ్చినట్టే సిఐ కార్యాలయంలో కూడా వెయ్యి మీటర్ల పరిధిలో ఇవ్వడం మాకు అసాధ్యం అని మీకు విన్నవిస్తున్నా అంటే నాకు చాత కాదు నాకు చాత కాదు నేను కెమెరాలు ఇవ్వలేను అని ఇక్కడ ఏసీపీ వన్ టౌన్ సంబంధించిన ఏసీపీ నాకు రాతపూర్వకంగా ఇచ్చిండు ఇది చాలా దుర్మార్గమైన చర్య నేను చెప్తూ ఉన్న సిద్దిపేటలో ఇప్పుడు పోలీసు వాళ్ళని చక్రధర జిడతాడా అంటే చూడండి మొన్న ఎస్ఐ శ్రీనివాస్ ఆత్మహత్య చేసుకున్నాడు మీ అందరికి ఐడియా ఉన్నట్టుంది అంతర్గత విషయాలతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు కదా అంటే పోలీస్ శాఖలో మంచి వాళ్ళు ఉన్నారు సిపి మేడం లెక్క సిపి అనురాధ మేడం అంటే నాకు చాలా గౌరవం కానీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కోడి చేసి చెప్తున్నా సిపి గారు మీకు ఎందుకు అసాధ్యం ఎందుకు అసాధ్యం అని అడుగుతున్నా నేను మీకు అసాధ్యమైతే ఏసీపీ గారు ఇమ్మీడియట్గా మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఇంట్లో కూర్చోండి లేదా డీజీపీ ఆఫీస్కి నేను ఒక విన్నపం చేస్తున్నా ఈ అసాధ్యం అనేటోడు ఏ దేనికి పనికిరాడు మనకి ఇబ్బంది అవుతుంది రేపు కొత్త గవర్నమెంట్ ఎన్నో కొత్త కొత్త ఛాలెంజెస్ వస్తుంటాయి సిద్దిపేట ఎప్పుడు చూడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారు సభలు సమావేశాలు జరుపుకోవద్దని చెప్తుంటారు ఇక్కడ అలాంటి ఒక సమస్యాత్మక ప్రాంతంలో మీరు ఇది అసాధ్యం అని ప్రజలకు తెలిస్తే సీసీటీవీ ఫుటేజ్ లేదు అంటే ఇది అవమానకరం గత ప్రభుత్వం ఎంత నడిపించింది సిద్దిపేటలో ఎన్ని సెటిల్మెంట్లు అని అడుగుతున్నా ఇప్పుడు పంతొమ్మిది తారీఖు ఏడో నెల ఇప్పుడు ఏదైతే ఏర్పాటు దశలో ఉన్నాయంటారో అవన్నిటికీ బిల్స్ ఏం బిల్స్ సీసీటీవీ ఫుటేజ్లకు పెట్టిన బిల్స్ మొత్తం కోర్టుకు సమర్పించాల్సిందే నీ ఇష్టం ఉన్నట్టు ఏదో డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గర పోయి ఇట్లా కొడతా అంటే నడవదు సో దీన్ని నేను హైకోర్టులో ఛాలెంజ్ చేయబోతున్నాను అండ్ ఇంకొకటి ఈ విషయం ఖచ్చితంగా సోదరులు మీరు రాసుకోవాలి ఎందుకంటే రేపు చక్రధరు ఏదో అక్రమ కేసులో దొరికిందని రాయక ముందే నేనే మీకు ఒక ఫ్లాష్ న్యూస్ చెప్తున్నా నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి స్నేహితులు ఉన్నారు వాళ్ళు ఒక మాట చెప్పిరు నాకు చక్రధర్ నీకు చూడా రాబోతుంది నీకు సూడా రాబోతుంది కాబట్టి ఈ సూడా వచ్చే ముందే నీ మీద ఒక అక్రమ కేసు పెడితే ఆటోమేటిక్గా దాన్ని ఆపేయొచ్చు అని కొంతమంది బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కోవాట్లు బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులు బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది పోలీసులు చక్రధర్ ఆఫీస్ దగ్గర ఇంత గాంజా ప్యాకెట్ వేసేసి ఎక్కడైనా బండిలో గాంజా పెట్టేసి ఈ వారం రోజుల్లో చక్రధర్ని లోపలేసేయాలి అని అంటారు చక్రధర్ నువ్వు జాగ్రత్త ఉండు కొత్త వాళ్ళ నా రానియకు సిసి కెమెరాలు ఫిట్ చేసుకొని ఒక పోలీస్ స్నేహితుడు నాకు చెప్పిండు సీఎం గారికి ఒక్కటే మాట చెప్పాలనుకున్న సిద్దిపేట నుంచి రేవంత్ రెడ్డి గారికి నమస్కరిస్తూ ఒక మాట చెప్తున్నా ఇక్కడ చాలా అద్వాన పరిస్థితి ఉంది ఈ ఏసీపీని ఖచ్చితంగా మార్చాలే ఈయన అయినా చాలా దురుసుగా మాట్లాడుతుండు ఆయనకంతా ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోతే దయచేసి వాలంటీ రిటైర్మెంట్ తీసుకోమని నేను అభ్యర్థిస్తున్నా ఇట్లా అసాధ్యం సుసాధ్యం అనుకుంటా పిచ్చి పిచ్చి రాతలు రాసుకుంటా ఇది ఏందండి ఇది ఏం నడుస్తుంది నా పాత కేసులు అన్నీ తీసుకొచ్చి తోడుకుంటా కూర్చుంటే ఏమవుతుంది నా పాత కేసు ఫైల్ తీస్తుండట చక్రధర్ ఏం చేస్తుండు ఏం కథ చక్రధర్ ఏం చేస్తుండో నాతో వచ్చి చూస్తే తెలుస్తుంది మరి ఆ ఏసీపీకి నేను అంటే ఎందుకు వాడతలేదో అర్థమవుతలేదు లేకపోతే ఆయనకు ఎవరైనా చెప్పి చేపిస్తురా లేకపోతే ఆయనకి ఈగో ప్రాబ్లం ఉందా నాకు అర్థమవుతలేదు ఇక ఈగో ప్రాబ్లం ఉందంటే మరి సరే అట్లా కూడా చూసుకుందాం ఇది మాత్రం చాలా తప్పు ఈ ఆర్టీఐ ఇవ్వడం చాలా రాంగ్ ఈ అసాధ్యం అసాధ్యం అని నాలుగు సార్లు ఆయన మెన్షన్ చేశాడు కెమెరాలు ఇవ్వడం నేనేం వాళ్ళ ఇంట్లో కెమెరాలు అడుగుతలేను ఆయన ప్రైవేట్ లైఫ్ కెమెరాలు అడుగుతలేను పోలీస్ శాఖ లోపల ఏదైతే జరిగిందో ఆ అబ్బాయిని కొట్టుకుంటూ లాక్కుంటూ విపరీతంగా టార్చర్ పెట్టిన వీడియోల కోసమే నేను అడిగినా సో అది బయటికి వస్తుందేమో అని ఈ ఇవ్వలేకపోతుండు నువ్వు కాకపోతే నీ జయజమ్మతో తెప్పించుకుంటా కెమెరాలు అసాధ్యమైనందుకు హెలీప్యాడ్ ఎందుకు అండి పెద్ద పెద్ద ఏసీ జీవులు ఎందుకు అసాధ్యమా చంద్రమండలం మీదకి చంద్రయాన్ టూ త్రీ వన్ ఈ రోజులల్లా అసాధ్యమైన పదం ఎందుకు వస్తుంది మీకు సో ఇది ఇట్ ఈస్ అబ్సల్యూట్లీ ఫెయిల్యూర్ ఆఫ్ ద ఏసీపీ ఇక్కడ ఏసీపీ పని చేయట్లేదు నేను ప్రభుత్వం కాంగ్రెస్లో ఉన్నప్పటికీ నేను మంచిగా పనిచేసే పోలీస్ ఆఫీసర్ అని కోరుకుంటున్నాం సిద్దిపేటలో ఒక డైనమిక్ ఏసీపీ ఆఫీసర్ని మా ఏసీపీని ఓడిగా పాడాలి కెమెరాలు లేకపోతే మా ఏసీపీకి రక్షణ ఎట్లా అని నేను అడుగుతున్నా తప్పైతే మీరు తప్పుగా భావించద్దు ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోమని పోలీసు వాళ్ళే చెప్తున్నారు బయట చెప్పే పోలీసు వాడే కెమెరాలు పెట్టుకోకపోతే ఎవరు దిక్కు నేను అడిగే దాంట్లో మీరే చెప్పండి మీ పోలీసు వాళ్ళపైనే దాడి చేస్తారు మీ పోలీసు వాళ్ళపైనే ఎవడో దాడి చేస్తే మీరు సీసీటీవీ ఫుటేజ్ ఏడెతుకుతారు ఏటీఎంల పోటీ బేకరీల పోండి ఎత్తుకుతారా సో తక్షణమే సీసీటీవీ ఫుటేజ్ ఇస్తారా లేదా ఏర్పాటు చేసుకుంటారా మరి అసాధ్యం అనే పదానికి కమిషనర్ గారే సమాధానం చెప్పాలి ఖచ్చితంగా కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందే మీరు ఈ రోడ్ల మీద వాటి చలాన్లు వసూలు చేస్తారు కదా అబ్బాయి నాలుగు కెమెరాలు ఆ సీసీటీవీ అక్కడ ఫిట్ చేస్తే జనానికి మంచి జరుగుతుంది సో ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని ఒక మీడియా టీఎస్ ట్వంటీ ఫోర్ అనే ఒక మీడియా చాలా దారుణంగా మాట్లాడింది విచ్చరవిడిగా మాట్లాడింది ముండమోపి సీఎం గారిని పట్టుకొని ముండమోపి రండాగాడు జోకర్ గాడు బ్రోకర్ గాడు అని మాట్లాడింది పత్రిక వాళ్ళంటే అందరికీ అభిమానమే కానీ టిఎస్ ట్వంటీ ఫోర్ ఆకుల శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ సారీ టిఎస్ ట్వంటీ ఫోర్ ఆకుల శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ సరే తిట్టడానికి మీరు మాండలికం వాడుతా అంటే వాడుండి కానీ ముండమోపి అంటే మాత్రం మేము కూడా ఊరుకునేది లేదు రేవంత్ రెడ్డి గారి పైన ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మేము ఇది పోలీస్ స్టేషన్లో ఇచ్చాము నువ్వు పార్టీకి జోక్ ఉంటే జోక్కు నీకు కేసీఆర్ అంటే పానం ఉంటుంది నీ నీ ఇష్టము నీ ఇంట్రెస్టు అంతేగాని ఏదో తెలంగాణ మొత్తం నువ్వే తెచ్చినట్టు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నోటికి వచ్చినట్టు ఒర్రుకుంటా అది ఎవరికీ ఉపయోగపడే ఛానల్ కాదు మైనంపల్లి గారిని పట్టుకొని దొంగ లంగా అంటే నీకు తగిన సమాధానం చెప్తాం సిద్దిపేట కాంగ్రెస్ స్పందించలేదు అని చాలామంది అంటున్నారు చక్రధర్ కూడా కాంగ్రెస్ ఏది జరిగినా వెంటనే స్పందిస్తాడు టీఎస్ ట్వంటీ ఫోర్ పైన ఆకుల శ్రీనివాస్ పైన తగిన చర్యలు తీసుకోవాలి ఇది ఇలాగే రిపీట్ చేసుకుంటూ పోతే ఆయన మీద పీడియాక్టేజ్ పారేయాలి ఎందుకంటే సమాజంలో ఆయన ఒక వర్గాన్ని టార్గెట్ బేస్ చేసి చాలా ఇబ్బంది పెడుతుండు ఆ భాష మంచిది కాదు ఇక్కడ ఉన్న సిద్దిపేటలో ఎన్నో పత్రికలు ఉన్నాయి వారు సౌమ్యంగా మాట్లాడతారు చాలా అందంగా విమర్శిస్తారు సో అలా ఉండాలి హెల్దీ జర్నలిజం ఉండాలి కానీ ఈయన చేసేది ఏంటంటే వికృత జర్నలిజంలో జర్నలిస్టులకు గలీస్ పేరు వచ్చేలాగా చేస్తుండు దయచేసి ఇలాంటి వాళ్ళను పత్రికా విలేకరులు కూడా ఎంకరేజ్ చేయొద్దు మనం ఈటీవీలో చూస్తాం ఎంతో అందమైన తెలుగు భాష వస్తుంది అలాంటి భాషనే ఆయన కూడా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను ఇక మీదట